అందరూ బాగున్నారా? Bablu vlogs By Amma ఛానల్కి స్వాగతం అండి. మీకు అర్థమైపోయి ఉంటుంది నేనేం చేయబోతున్నాను. ఈరోజు మన వీడియోలో చేపల పులుసు చేయబోతున్నానండి. దానికి కావలసినవి ఏంటో చూద్దాం, వచ్చేసేయండి. నేను ముందుగా మసాలా రెడీ చేసుకుంటున్నాను. ఈ మసాలా కోసం ఇందులో నేను అర స్పూను మెంతులు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసి గ్యాస్ సిమ్లో పెట్టుకొని వీటిలోంచి అరోమా బయటకు వచ్చే వరకు నేను వేయించుకుంటున్నానండి. ఆ తర్వాత వీటిని పక్కన పెట్టి చల్లారిన తర్వాత నేను పొడి చేసుకుంటాను. ఇప్పుడు ముందుగా మనం చేపల పులుసు కావాల్సినవి ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. చేపలండి, ఇవి శుభ్రంగా కడిగి నేను ఉప్పేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇవి రెండు కేజీలు ఉంటాయండి. అంటే వీటిలో నేను కొన్ని ఫ్రైకి కూడా తీస్తాను, అందుకని చెప్పేసి వన్ అండ్ హాఫ్ కేజీకి మీరు చే చేస్తున్నాను అనుకోవచ్చండి. ఇందులో మూడు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, మూడు పచ్చిమిర్చి వేయండి. ఇవి పెద్ద ఉల్లిపాయలండి, అందుకే నేను మూడే తీసుకున్నాను. కొత్తిమీర ఒక గిన్నెడండి. నేను చింతపండు వచ్చేసి రెండు పెద్ద నిమ్మకాయల సైజ్ అంత తీసుకొని నేను కడిగి నానబెట్టుకున్నానండి. మీరు మీ పులుపుకు తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ నేను ముక్కలుగా కట్ చేస్తానండి. అంటే మిక్సీ కూడా పట్టుకోవచ్చు, కానీ నేను మిక్సీ పట్టట్లేదండి. ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక్కొక్కసారి నేను మిక్సీ పెట్టి కూడా చేస్తానండి. ఈరోజు మాత్రం నేను ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇవి మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం చేప ముక్కల్ని మ్యారినేట్ చేసి పెట్టుకుందామండి. ఇందా చూపించానుగా, నేను మ్యారినేట్ చేయలేదు కదా. వాటిని ఇప్పుడు నేను డైరెక్ట్గా అలా వేసేయకోకుండా నేను ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకుంటానండి. వాటిలోకి నేను ఒక స్పూను పసుపు వేసాను. పులుసు కాబట్టి అండి నేను మూడు స్పూన్లు కారం వేసానండి. మీరు మీ రుచికి తగినంతగా వేసుకోండి. ఒక స్పూను కళ్ళుప్పు వేసాను. ఎందుకంటే అండి ఆనియన్స్ వేగేటప్పుడు అవి మెత్తబట్టడానికి అక్కడ మనం వేస్తాం కాబట్టి ఇక్కడ చూసి వేసుకోండి. ఒక స్పూన్ వేసానండి. కొంచెం ఆయిల్ పోయండి. ఆ తర్వాత అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. చాలా వరకు చేపల కూరకి అల్లం వెల్లుల్లి పేస్ట్ తక్కువ వేస్తారండి, అలా టేస్ట్గా ఉంటుందని పెద్దోళ్ళు అంటారు. అందుకే నేను ఇక్కడ అర స్పూన్ వేసుకుంటున్నాను, కర్రీలో ఒక స్పూన్ వేసుకుంటాను. ఈ రకంగా మ్యారినేట్ చేసి వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించి గ్యాస్పై పెద్దది అడుగు మందు ఉన్న గిన్నె పెట్టుకోండి అండి. అయితే ఫ్రీగా ఉండాలన్నమాట, ముక్క ముక్క పట్టేటట్టుగా. ఆ ముక్కలు కూడా ఎలా సర్దుకోవాలో చూపించడం కోసం ఈరోజు నేను ముందు పులుసు పోసి మరగనివ్వకోకుండా ముందే చేపలు పెట్టుకుని నేను చేశానండి.
నూనె వేడెక్కింది, ఆనియన్స్ వేసేసుకోండి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, మెత్తగా అయితే చాలు. ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చేసేసి ఇందులో టమాటాలు వేయండి. అలా మగ్గితే చాలండి, బ్రౌనిష్ కలర్ రాని అవసరం లేదు. ఆ తర్వాత మీరు ఇందులో టమాటాలు వేయండి. ఈ టమాటాలు కూడా మీరు మెత్తబడే వరకు వేయించుకోవాలన్నమాట. పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, ఆ మూడు పచ్చిమిర్చి కూడా వేసేసేయండి. పసుపు ఒక అర స్పూన్ వేయండి. ఇందాక మనం అక్కడ మ్యారినేట్ చేసుకునేటప్పుడు ఒక స్పూన్ వేసాం కదా, అర స్పూన్ వేయండి. ఈ మూడు పచ్చిమిర్చి వేసేయండి. సాల్ట్ వచ్చేసేసి ఒక అర స్పూన్ వేయండి అండి. అప్పుడు ఇవి మెత్తగా అవుతాయి అన్నమాట. దానికోసం ఇప్పుడు సాల్ట్ కొంచెం వేసుకోండి. ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూన్ వేయండి. ఇందాక అర స్పూన్ వేసుకున్నాము, ఇప్పుడు ఒక స్పూన్ వేయండి. నేను ఇప్పుడే ఫ్రెష్గా మిక్సీ పెట్టాను అనమాట, అదే చూపిస్తున్నాను. ఒక స్పూన్ వేయండి. ఈ తర్వాత కరివేపాకు ఒక గుప్పిడి వేయండి అండి. కొత్తిమీర ఒక గుప్పిడి వేయండి. మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటాం, కానీ నేను ప్రతి కూరకి ముందు కూడా కొంచెం వేస్తానండి, అందుకని చెప్పేసి ముందు వేసాను. ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. అలా వేగిన తర్వాత అండి ఇప్పుడు మనం చేప ముక్కల్ని ఇలా పరిచేసేసుకోండి అండి. నేను చెప్పాను కదా, నేను ముందు పులుసు పోసి ఉడకనివ్వటం లేదు. చేప ముక్కలు ఇలా ఎలా సర్దుకోవాలని దానికోసమని ఈ రకంగా చేస్తున్నానండి. ఒక్కొక్కసారి పులుసు మరిగాక నేను చేస్తాను, ఈరోజు మాత్రం ఇలా చేస్తున్నాను. ముందుగా మనం నానబెట్టిన చింతపండుని ఇలా రసం తీసుకొని ఆ రసం కూడా వేసేయండి అండి. అయితే మనకి వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. చేప ముక్కల్లోంచి కూడా వాటర్ వస్తాయి కాబట్టి మనం తక్కువే కొంచెం పోసుకోండి అండి. మీకు ఎక్కువ పులుసుగా ఉండాలి అని అనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేను ఇలాగే పెట్టేసేసి వండుతున్నానండి. దీన్ని ఒక పది నిమిషాల సేపు మనం వండుదామండి. కనీసం ఆరేడు నిమిషాల సేపు వండితే చాలండి. ఎందుకంటే చేప ముక్కలు త్వరగా ఉడికిపోతాయి కదా. కాకపోతే మనం వేసుకున్న వాటర్ అంతా కూడా మనకి ఎగిరాలి. అందుకని చెప్పేసి నేను వేయటమే తక్కువ వాటర్ వేసానండి. అంతా రెడీ అయిపోయింది, చేపల కూర అయితే ఉడికిపోయింది. అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, ఆ మసాలాని ఇప్పుడు మనం వేద్దాము. ఇదే కూరకి అతి టేస్ట్నిచ్చే మసాలా అండి. దీన్ని నేను ప్రతిసారి వేస్తానన్నమాట. నాకు అసలు ఇది వేయకపోతే నాకు నచ్చదండి ఇంకా చేపల కూర. నేను రెండు స్పూన్లు ఆ మసాలా వేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మరొకసారి తిప్పుకొని మనం మూత పెట్టుకొని సిమ్ములో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. ఎక్కువ టైం అవసరం లేదండి, ఒక ఐదు నిమిషాలు మీరు ఉడకనిస్తే సరిపోయిద్ది. నేను పచ్చిమిర్చి ముందు వేసుకున్నా సరే అదిగోండి అలా ఉంటాయండి, పర్లేదు, మరీ మెల్ట్ అయిపోయేటట్టుగా ఏమి ఉండదు. చేపల కూరకి మనం త్వరగా ఉడికిద్ది కాబట్టి అవి మెల్ట్ అవ్వండి.
చూసారా, అయిపోయింది. మనకు ఆ పులుసు ఉండగానే మనం ఆపేసుకోవాలండి. ఆరిన తర్వాత ఇంకా దగ్గరకు అయ్యిద్ది కాబట్టి ఈ పులుసు ఉండగానే మనం కొత్తిమీర జల్లేసేసి ఆపేసుకోవాలండి. ఇంతేనండి చేపల కూర. మీరు ఎలా చేస్తారు, మీ స్టైల్ ఎలా చేస్తారు, నేను చేసింది మీకు నచ్చిందా లేదా, మీరు మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ఫైనల్ లుక్ చూసారా ఎలా ఉందో? ఇదండి అసలైన చేపల కూర అంటే. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఉప్పు కారం ఇవన్నీ మీరు మీ టేస్ట్కు తగ్గట్టుగా వేసుకోండి. నేను నా టేస్ట్కు తగ్గట్టుగా వేసాను. ఇది ఇప్పుడు నేను వేడి వేడి అన్నం వండేసేసి పక్కనే పెట్టేశానండి. పిల్లలకు కూడా పెట్టేయాలి అని చెప్పేసేసి ఆ రైస్ కూడా మీకు చూపిస్తున్నాను. అది.